ఓం నమః శివాయ.
ఓం నమో విష్ణవే నమః. ముక్కోటి ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించుకోవాలి, ఈ రోజున ఉపవాసం ఎలా ఆచరించాలి, ఈ రోజున స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం ఎలా చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. వైకుంఠ ఏకాదశి ప్రతి మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే వైకుంఠ ఏకాదశి అనేది మోక్షానికి పునాది వేసే ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున మనం చేసే పూజలు భగవంతుణ్ణి చేరుతాయని నమ్మకం. ఏకాదశి నాడు ఉదయాన్నే లేచి గంగని స్మరిస్తూ శుభ్రంగా స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోలను పూలమాలలతో అలంకరించుకోవాలి. ఈ రోజున విష్ణుమూర్తికి తులసిమాలలను తప్పకుండా సమర్పించాలి. స్వామివారికి తులసీదళాలతో పూజించాలి. తులసీదళాలు స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన పిండి ప్రమిదలలో ఆవు నెయ్యి వేసి దీపాలను వెలిగించుకోవాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు పఠిస్తే అంత మంచి జరుగుతుంది. ఈ రోజున గోవిందనామాలు, విష్ణు సహస్రనామం పఠిస్తే చాలా మంచిది. తరువాత స్వామివారికి పళ్ళు, పాయసం, లడ్డు, ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి తాంబూలం సమర్పించి చివరిగా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఈ రోజున ప్రాతకాల సమయంలో ఏదైనా విష్ణువాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారము ద్వారా స్వామివారిని దర్శించుకోవాలి. వైకుంఠ ద్వారం అనేది సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశిస్తున్నట్లు చెబుతారు. ముక్కోటి దేవతలు ఈ రోజున శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వేచి ఉంటారట. కాబట్టి ప్రాతకాల సమయంలో ముక్కోటి దేవతలతో కూడి ఉన్న ఆ శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు ముక్తిని పొందుతారు. కాబట్టి ఈ ఏకాదశిని మోక్షక ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరిచి ఉంటాయట. అందుకే ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. అందుకే దీనిని ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలలో ముఖ్యమైనది ఉపవాసం. ఏకాదశి తిథి ముగిసేంత వరకు ఉపవాసం ఉండాలి. ఈరోజు అన్నం, బియ్యానికి సంబంధించిన ఏ పదార్థాలు కూడా తినకూడదు. ఉపవాసం అనేది ఆధ్యాత్మికంగా చేసేదే అయినప్పటికీ ఇది సైన్స్ పరంగా కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రోజు మొత్తం ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు నక్షత్ర దర్శనం అయిన తర్వాత రాత్రిపూట ఒక్కసారి తీసుకోవచ్చు. కానీ ఈ రోజున ఉండే ఉపవాసం, చేసే పూజ ఎన్నో రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఈ రోజున తులసికోట వద్ద చేసే పూజ కూడా చాలా విశేషకరమైనది. ముక్కోటి ఏకాదశి అంటే 3 కోట్ల ఏకాదశులకు సమానమని భావిస్తూ ఉంటారు. ఈ రోజున చాలా విష్ణువాలయాల్లో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఏకనామాన్ని 24 గంటల పాటు ఆగకుండా పఠిస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి రోజునే ఆలాహలం, అమృతం ఉద్భవించాయని చెబుతారు. ఆ పరమశివుడు ఆలాహలాన్ని మింగి గరళకంఠుడుగా పేరు పొందిన రోజు కూడా ఈ ఏకాదశి రోజేనట. అంతేకాకుండా శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించినది కూడా ఈ రోజేనని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేస్తే మిగిలిన ఏకాదశులన్నీ పూజ చేసిన ఫలితం కలుగుతుందని నమ్మకం. ఇంతటి పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ స్వామివారి కృపా కటాక్షాలకు మనమందరం పాత్రులమవుదాం. ఓం నమో విష్ణవే నమః. సర్వం కృష్ణార్పణమస్తు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.